రెండు వేల పదమూడులో విశాఖపట్నం నేపథ్యంలో జరిగే కథ ఇది. భర్తను కోల్పోయిన సీతారత్నం తన పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటుంది. ఇంటర్ చదువుతున్న ఆమె కూతురు జాబిలి చందును ఆట పట్టించబోయి అతని ప్రేమలో పడుతుంది. చందు ఓ పేద కుటుంబానికి చెందిన కుర్రాడు. ఇంటర్ ఫెయిల్ కావడం వలన చిన్నా చితక పనులు చేస్తూ ఉంటాడు. తాము అనుకున్నట్టుగా అతను చదువుకోలేకపోవడం గురించి తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. మంగాపతి రైస్ మిల్ నడుపుతూ స్థానిక రాజకీయాల్లోనూ రాణిస్తూ ఉంటాడు. డబ్బుకి, పరువుకు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే వ్యక్తి అతను. తన పరువును కాపాడుకునే క్రమంలో తన వాళ్ళందరినీ భయపెట్టేస్తూ ఉంటాడు. తండ్రి లేని జాబిల్లి కుటుంబం మేనమామ అయిన మంగపతి ఆధారపడుతుంది. చందుతో జాబిల్లి లవ్లో పడుతుంది. తెలిసిన అతను కోపంతో ఊగిపోతూ జాబిల్లిని మైనర్గా పేర్కొంటూ తన పలుకుబడిని ఉపయోగించి చందుపై పోక్సో చట్టంలో పాటు ఇతర సెక్షన్లపై కూడా కేసు పెడతాడు. మంగాపతి సీనియర్ లాయర్ దామోదర్ మంచి పరిచయం ఉంటుంది. అందువలన ఈ కేసులో నుంచి చందు బయటకు రాకుండా అతను అన్ని వైపుల నుంచి కేసులు బిగిస్తాడు. మోహన్ రావు దగ్గర జూనియర్ లాయర్గా పనిచేసే సూర్యతేజకి ఈ కేసులో చందుకి అన్యాయం జరుగుతుందని భావించి రంగంలోకి దిగుతాడు. చందు నిర్దోషని అతను నిరూపించగలుగుతాడా? పలుకుబడి ఉన్న మంగపతి నెగ్గుతాడా అనేదే కథ.